మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఈ గ్రామం మమ్మల్ని హక్కును చేర్చుకుంది, ఆదరించింది, మాకు ఎనలేని మెజార్టీనిచ్చి మాకు సంతృప్తికరమైనటువంటి రిజల్ట్ ఇవ్వడంలో చలంచర్ల పంచాయతీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో దరిమిల గతంలో మారిటింగ్ ఫండ్స్ నుంచి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులతో చలంచర్ల రోడ్డు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో యువకుడు, యువనాయకుడు అయినటువంటి సునీల్ ద్వారా ఈ రోజున ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. దానిని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా సీఎం గారి అభి సీఎం గారి ఆలోచనల మేరకు సీఎం గారిని కలిసి కావలిలో నియోజకవర్గంలో చలంచర్ల గ్రామానికి కోటి ఎనభై లక్షల రూపాయల నిధులు ఇవ్వమని, సిమెంట్ రోడ్లు ఇవ్వమని చెప్పి అడిగినప్పుడు ఆయన ప్రత్యేకంగా కూడా ఈ రోజున మనం ఈ గ్రామానికే కోటి ఎనభై లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వర్కులకు సంబంధించిన సిమెంట్ రోడ్లు కూడా ఈ రోజు పూర్తి చేశాం. జలజీవన్ మిషన్ కింద దాదాపు యాభై ఆరు కోట్ల రూపాయల నిధులతో, అరవై నాలుగు లక్షల రూపాయల నిధులతో ఈరోజు జలజీవన పూర్తయి ఇంటింటా మంచినీళ్ళ సదుపాయం కల్పించే విధంగా చేసినటువంటి పథకాన్ని కూడా ఈరోజు మనం ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ గ్రామానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎనలేని బంధం ఉంది. ఈ గ్రామం తెలియని రోజుల్లోనే ఆయన ఈ గ్రామ ప్రజలు అడిగినప్పుడు వాళ్ళ దాహార్తిని తీర్చేందుకు తన వే వేమిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ని ఇచ్చి జనరల్ గా ఒక చిన్న సహాయం చేస్తేనే నేను వచ్చి చూడాలనుకున్నటువంటి తరుణంలో సేవ తత్పరంగా భావిస్తే సేవ చేసేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నటువంటి మన ఎంపీ ఈ రోజున ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి ఈ రోజు వాటర్ ప్లాంట్ సందర్శించారు అంటే ఆయన సేవ మీదే తప్ప పబ్లిసిటీ కంటే కూడా సేవనే బావిగా భావించి ఈ రోజు ఆయన ముందుకు పోతున్న తరుణంలో ఈ రోజు గ్రామ ప్రజలందరూ కూడా ఆ వాటర్ ప్లాంట్ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ గ్రామంలో ఇంకా కూడా ఆర్ఐడిఎఫ్ కింద డెబ్బై రెండు లక్షల రూపాయలతో చలంచర్ల రోడ్డుకు అనుసంధానం చేస్తూ పెద్దారం పాపర్లూరు పాలెంగా కూడా వరకు కూడా ఈరోజు రోడ్డుని పొడిగించడం జరిగింది. ముఖ్యంగా చలంచర్లకు సంబంధించినటువంటిది, ముఖ్యంగా వ్యవసాయదారులకు అనుబంధమైనటువంటి చెరువుని సోమశిల నుంచి నీళ్లు రావాల్సిన అవసరం ఉంటే లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఈ రోజు ప్రపోజల్స్ ప్రభుత్వానికి నివేదికల రూపంలో పంపడం జరిగింది. తొందరలోనే అవి కూడా శాంక్షన్ కాబోతున్నాయని, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పరంగా కూడా ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ వస్తుంటే సిరిపురంలో ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్.